ఓం శ్రీ ఉమాయే నమః. ఉమాసహస్ర వైశిష్ట్యం సప్తమ శతకము అష్టావింశస్తబకము శ్లోకము మరియు తాత్పర్యం పది నుంచి పదిహేడు వరకు. శ్లోకం పది. ప్రాణేశ్వరీ విదుపురే లసత పురారే అంగీకరోతు శరణాగతిమంబికా మే లబ్ధం నిపీయ యదురోరుహ కుంభదుగ్ధం సంబంధమూర్తిరభవత్ కవి చక్రవర్తి. తాత్పర్యము: బ్రహ్మపురమునందు విరాజిల్లుచున్న పరమేశ్వరుని ప్రేయసియగు అంబిక నా శరణాగతిని అంగీకరించుగాక. ఆ తల్లి స్తన్యమును గ్రోలి జ్ఞాన సంబంధుడు కవిశ్రేష్ఠుడయ్యెను. శ్లోకం పదకొండు. అప్రాప్యలోక రచనావన పాతనేషు యస్యాస్త్రయోపి పురుషాః కరుణాకటాక్షం నైవేశితే కిమి సా జగదేకమాత భద్రా పరా ప్రకృతిరస్త్వఘననాశనీ నః. తాత్పర్యము: బ్రహ్మ విష్ణు రుద్రులకు ముగ్గురికి నీ దయతో ప్రపంచ సృష్టి స్థితి సంహారములను గావించు శక్తినిచ్చుచు విశ్వజనని అయి మంగళరూపిణి అయి మూల ప్రకృతి అయిన భగవతి మా పాపములను నశింపజేయుగాక. శ్లోకం పన్నెండు. రాకా ప్రబోధ శశినో హృదయోదయస్య నౌకా విపజ్జలనిధౌ పతతాం జనానాం వేదధ్వజస్య లలితా త్రిరుచిః పతాకా కాచిన్మమాస్తు శరణం శివమూలటీకా. తాత్పర్యము: హృదయ సాగరమునందు పుట్టిన జ్ఞానచంద్రునకు వికాసమును కలిగించు పూర్ణిమ అయి ఆపత్సముద్రమున మునిగిన జనులను తరింపజేయు నౌక అయి వేదధ్వజుడగు వేదగిరీశ్వరునికి రజస్వత్వమహ ప్రభావ సహిత పతాక అయి శివుడును పరతత్వమును ప్రకాశింపజేయునదవు లలితా త్రిపుర సుందరి నాకు శరణమవుగాక. శ్లోకం పదమూడు. మౌలో మహేంద్ర సుదృశ సుమనోనికాయ సంశోభితో సదసి మాన్య ఇవాభిజాతః రేణుచ్చయచ్చ శరణం భూర్లభతే గ్రహపీఠం త్రాణాయ సా భవతు భూతపతేర్వధూర్ణః.
తాత్పర్యము: ఏ దేవి పాదధూళి పుష్ప సమూహ శోభితమైన దేవేంద్ర పత్ని సిగయందు దేవబృంద విరాజితమగు దేవసభయందు పూజ్యుడైన సత్కల సంజాతుడు వలె అగ్రాసమును పొందునో అట్టి పరమేశ్వరి మాకు రక్షణము కలిగించుగాక. శ్లోకం పద్నాలుగు. అంబా వృణోతి పరితోప్యయమంధకారో నాత్మానమేదమను కింతు కులం చ దేశం శీఘ్రం మదీయ హృదయోద్యయ పర్వతాగ్రే శ్రీమానుదేతు తవ పాదమయూఖమాలి. తాత్పర్యము: అమ్మ, ఈ అజ్ఞానాంధకారము నా మనస్సును మాత్రమే కాక మానవ జాతిని భారతదేశమును అంతటా ఆవరించి ఉన్నది. నా హృదయమును ఉదయాద్రి శిఖరములనందు లక్ష్మీ సంపన్నమైన నీ పాదము కాంతివంతమగు సూర్యుని వలె శీఘ్రముగా ఉదయించుగాక. శ్లోకం పదిహేను. కష్టం ధునోతు మమ పర్వతపుత్రికాయాః ప్రత్యగ్రపంకురః బాంధవకాంతికాంతం అంబోరుహాసనముఖా మరమౌళిరత్నాం జ్యోతిర్విశేషతగుణం చరణారవిందం. తాత్పర్యము: బాలభాస్కరుని కాంతి వంటి కాంతితో అందమైన బ్రహ్మాది దేవతల కిరీట రత్న కాంతులచే ప్రకాశింపజేయబడిన సర్వలోక వంద్యాత్వాది గుణములు గల పార్వతీదేవి పాదపద్మము నా కష్టమును తొలగించుగాక. శ్లోకం పదహారు. జాశిష్యంగితాని సమరే గిరిశం జిగీషో కామస్య హంస నిహవస్య నిమంత్రణాని ధన్వంతు మే విపద ముద్రికుమారికాయాః పాదారవింద కటకక్వణిదాని తాని. తాత్పర్యము: పరమశివుని జయింపుగోరు మన్మధుని వింటి నారి మ్రోతల వలె హంస సమూహములకు ఆహ్వానముల వలెనున్న పార్వతీదేవి పాదముల అందెల రవళులు నా ఆపదను నివారించుగాక. శ్లోకం పదిహేడు. యః సర్వలోకమథనం మహిషం జిగాయ యస్యైవ కర్మదమనం చ తదంతకస్య నారీ నరాకృతిభృతో మహసస్తమజ్రిం మంజీరనాథమధురం శరణం వ్రజామి.
తాత్పర్యము: సకల లోకకంటకుడైన మహిషాసురుని మట్టిపెట్టినదియు యమును సైతము నిగ్రహించినదియు అందరవళితో అందమైనదినగు స్త్రీ పురుష రూపధారిణి అయిన జ్యోతి యొక్క చరణమును శరణు పొందుచున్నాను. ఇది సప్తమ శతకము అష్టావింశ స్తవకము శ్లోకము మరియు తాత్పర్యము పది నుంచి పదిహేడు వరకు. సశేషం. శుభం భూయాత్.